ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు, సంచలనం సృష్టిస్తున్న ఈ వీడియో. ఇటీవల పెరోల్పై వచ్చి హాస్పిటల్లో లేడీ డాన్ అరుణతో రాసలీలలు చేస్తూ వీడియో తీయించి మరీ సంచలనం సృష్టించిన రౌడీ షీటర్ శ్రీకాంత్ పెద్ద ప్లానే వేశారు. తనకు పెరోల్ కోసం రికమెండ్ చేస్తూ లెటర్ ఇచ్చిన ఎమ్మెల్యేని హతమార్చేలా కుట్ర చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకి కుట్ర. కోటంరెడ్డిని హతమారిస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకుంటున్న రౌడీ షీటర్లు. కోటంరెడ్డిని చంపేయాలని ఐదు రౌడీ షీటర్ల మాస్టర్ ప్లాన్. వైరల్ అవుతున్న రౌడీ షీటర్ల వీడియో. హత్య ప్లాన్ వెనుక రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడు జగదీష్. మద్యం సేవించి ప్లాన్ గురించి చర్చించిన రౌడీ షీటర్ జగదీష్, మహేష్, వినీత్ మరో ఇద్దరు. అయితే తాగిన మత్తులో ఒళ్ళు తెలియని పరిస్థితిలో హైప్ కోసం డైలాగ్స్ కొట్టారా, నిజంగానే సీరియస్గా ప్లాన్ చేశారా తెలియాల్సి ఉంది. జిల్లా ఎస్పీ ప్రస్తుతం వీడియో గురించి విచారణ చేస్తున్నారు. త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని వారు చెప్పారు.
సరే, రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు, రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక. అరే వేస్ట్ నా కొడక.
రేపు ఉదయం చూసుకోండి. నీ పనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా.
ఏ, ఎట్లా ఉన్నా మీకు?
ఏ వారి నేను రా.
ఏ, ఎన్ని స్టేషన్ రాలేదు?
నేను కూర్చుంటే చెప్తా.
ఎన్నిసార్లు రాలేదు? ఎన్నిసార్లు పరగలేదు నేను?
కూర్చుంటే చెప్తా.
నీ కోసం.
ఏమన్నా?